వేములవాడ నియోజకవర్గం కథలాపూర్ మండలం ఈపపల్లి గ్రామానికి చెందిన గాడ్లోజీ చంద్రప్రకాష్ చందుర్తి మండలం మల్యాల గ్రామానికి చెందిన మట్టల శిరీషను వివాహం చేసుకుని ప్రస్తుతం మల్యాల గ్రామంలోనే జీవనోపాధి నిమిత్తం విశ్వ బ్రాహ్మణుల కుల వృత్తి అయిన కమ్మరి పని, వడ్రంగి పని చేస్తూ జీవనం సాగిస్తున్నారు. రైతుకు ఉపయోగపడే అనేక పరికరాలు చేస్తూ తన ఆలోచనలతో అగ్గిపెట్టెలో పట్టే రైతులు ఉపయోగించే గొడ్డలి, కొడవలి, కొంక, కత్తి వంటి పరికరాలు సూక్ష్మంగా తయారు చేసి అగ్గిపెట్టెలో అమరే విధంగా సైజులో తయారు చేసి గ్రామస్తులను అబ్బురపరిచారు. తాను చేసిన పరికరాలను చూసి గ్రామస్తులు అభినందించారని, ఉపాధి నిమిత్తం ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని చంద్రప్రకాష్ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాడు.
ఇదేమో బొక్కోట కత్తి, ఇదేమో కురిపే, బల్లం, కొంక. నమస్కారం మీడియా మిత్రులకు. నా యొక్క చిన్న మనవి ఏంటంటే, ఇవి చేయడానికి కారణం ఏంటంటే, రోజు రోజుకు ఎవరు అడిగినా కానీ కమ్మరోళ్ళు అంటే అసలు తెలియకుండా పోతుంది, ఈ వృత్తి బాగా పడిపోతుంది. అందుకే మేము ఉన్నామని చెప్పడానికి ఇది ఒకటి నిర్ణయం కొద్దీ చేసినాం, ఎంత కళాకారులు ఉన్నామని చెప్పి చెప్పడానికి. అయితే నా కోరిక ఏంటంటే, ఈ మల్యాల గ్రామస్తులు కానీ అండ్ గవర్నమెంట్ కానీ నాకు చిన్న హెల్ప్ చేస్తే నేను ఇంకా అది అభివృద్ధి ఎందుకొని అందరికీ హెల్ప్ చేస్తానని చెప్పేసి నా యొక్క కోరిక. ముఖ్యంగా కారణం ఏంటంటే, ఒకటి హైమర్ మిషన్ తెచ్చుకొని మన ఊరికి హెల్ప్ చేయాలా. ఒక సపోజ్ ఒక గడపార ఉన్నది, ఇవాళ సీతకమ్మరోళ్ళు వంద రూపాయలకి చేస్తారు, నేను ఓన్లీ యాభై రూపాయలకి చేస్తున్నా. సో కొడవలు కావచ్చు, బయట యాభై అరవై రూపాయలు నడుస్తుంది, జస్ట్ నేను ముప్పై రూపాయలు తీసుకుంటున్నా. అట్లా దాతలు ఏమైనా ఉంటే మనిషి కింద హెల్ప్ చేసి నన్ను ఆదుకోగలని నా యొక్క విన్నపం.